హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to my channel Mokshith vlogs Telugu. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేమైతే నందిమేడారం పంప్ హౌస్ చూద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. ఈ పంప్ హౌస్ ఎక్కడుందంటే పెద్దపల్లి డిస్టిక్ ధర్మారం మండలము నందిమేడారం గ్రామంలోనైతే ఉంది. ఈ విలేజ్ అయితే పెద్దపల్లి నుండి అయితే ట్వంటీ వన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ధర్మారం నుండి అయితే జస్ట్ ఫైవ్ కిలోమీటర్సే ఉంటుంది. మేమైతే కమ్మర్ఖాన్పేట నుండి జూలపల్లి నుండి అట్లా వెళ్తున్నాము. మాకైతే సెవెంటీన్ కిలోమీటర్స్ అయితే వచ్చింది. సో మేమైతే ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇది ఈరోజు మా వ్లాగ్ అయితే. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఓకే అండి, చూసేయండి ఇక. నేనైతే ఈ పంప్ హౌస్ని అయితే ఎప్పుడు చూడలేదు. మా ఊరి దగ్గరే ఉంటుంది, కాకపోతేనైతే నేనైతే ఎప్పుడు చూడలేదు. ఇప్పుడైతే మనం కొత్తూరు స్కూల్ అయితే చూస్తున్నాము. కొత్తూరు విలేజ్ని అయితే దాటేసాము. ఇంకా ఎంత దూరము అని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నా. వచ్చినట్టే కొత్తూరు దాటినామంటే దగ్గర దాకా వచ్చినట్టే అని చెప్పేసి అయితే అంటుండు.
కొత్తూరు
తర్వాత నెక్స్ట్ వచ్చేది అయితే చామన్పల్లి, తర్వాత మన నందిమేడారం అయితే వస్తుంది. దగ్గర దాకా వచ్చినట్టే అని చెప్పేసి అయితే నాకైతే చెప్తుండు. అవునా, మరి ఇంకా ఎంత దూరం అబ్బా అని చెప్పేసి అయితే నేను అనుకున్నా. సెవెంటీన్ కిలోమీటర్సే కదా, మరి కొంచెం లాంగ్ అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అంటే మనం హైవే మీద వెళ్తేనేమో తొందర వెళ్తాము. మనము ఈ రోడ్ ఎట్లుంది చూసినావు కదా, కొంచెం స్లోగా వెళ్తున్నాము కాబట్టి నీకు కొంచెం లాంగ్ అనిపిస్తుంది. దగ్గర దాకానే వచ్చేసినాం, ఏం లేదు ఇక అని చెప్పేసి అయితే అంటుండు.
చామన్పల్లి నుండి అయితే.
అయితే మేడారం వెళ్ళే రూట్లోనైతే వెళ్తున్నాము. పక్కన ఈ చిన్న ఉంది రూటు, కొంచెం చెట్లు ఎక్కువ ఉన్నాయి. ఇది ఏమైనా చెరువు కట్టిన ఏంది, చెట్లన్నీ మునిగిపోయి ఉన్నాయి ఏంది అసలు అని నాకు ఒక డౌట్ వచ్చింది. ఎందుకంటే ఎప్పుడు చూడలేదు కదా, ఫస్ట్ టైం అసలు. ఇది వాటర్ ఏంది గిన్నెయాలం వస్తున్నాయి అని కొంచెం భయమైంది. చెరువు కట్ట కావచ్చు అని చెప్పేసి అయితే నేను అనుకున్నా. కాదు అదే పంప్ హౌస్ అని చెప్పేసి అయితే అన్నాడు. మరి రూట్ ఏంది గిట్లుంది అని నేను అన్నా. గిట్లున్న అసలు రూట్ అంతా కరెక్ట్ లేనే లేదు, ఏంది రూట్ కరెక్టేనా అసలు అని చెప్పేసి అంటే కరెక్టే ఇది చూడు అని చెప్పేసి అయితే అన్నాడు. పక్కన ఒక ఆయన ఎవరో ఉండే, అన్న ఇది మన పంప్ హౌస్కి రూట్ ఇదే కదా అని అంటే, ఇదే ముందుకు వెళ్తే మన డాంబర్ రోడ్ వస్తుంది, అటు నుండి మనం హైవేకి వెళ్ళిపోతాము, అక్కడ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తాము అన్నాడు. హైవే రానే వచ్చేసింది, కరెక్టే తీసుకొచ్చినావు అని చెప్పేసి అయితే నేను అనుకున్నా. అక్కడ చూస్తే ఎవ్వరు కనిపించలేదు, మేమేనా ఏంది అని చెప్పేసి అయితే నాకు అనిపించింది. కాదు, మేము పోయేసరికి ఇంకా ఫుల్ మంది ఉన్నారు అక్కడ. సో ఫైనల్గా నందిమేడారం పంప్ హౌస్కి అయితే వచ్చేసినాము. ఇదేనండి మన పంప్ హౌస్. సో ఇది చూద్దామని చెప్పేసి అయితే అంత దూరం నుండి వచ్చినాము. పంప్ హౌస్కి అయితే వాటర్ అయితే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుండి అయితే వస్తాయి. ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుండి రెండు అండర్ గ్రౌండ్ టన్నల్స్ ద్వారానైతే నంది పంప్ హౌస్ నుండి అయితే ఏడు బాహుబలి మోటార్స్ని ఉపయోగించి అయితే వాటర్ని అయితే పంప్ చేస్తారు. ఒక్కో బాహుబలి మోటార్ కెపాసిటీ ఎంత అంటే వన్ ట్వంటీ ఫోర్ వాట్స్ అన్నట్టు. ఎక్కువ పవర్ని యూజ్ చేసి అయితే వీళ్ళైతే వాటర్ అయితే పంప్ చేస్తారు. సో ఇదండి మన ఈ మేడారం పంప్ హౌస్ గురించి అయితే. సో వాటర్ అయితే ఫుల్ వస్తున్నాయి అసలు. మా mokshith అయితే మంచిగా ఎంజాయ్ చేస్తుండు వాళ్ళ నాన్నతోని చూసుకుంటూ, మంచిగా నాన్న వాటర్ చూడు అని చెప్పేసి అయితే అంటుండు. లాల లాల నాన్న లాల అని చెప్పేసి అయితే చెప్పిందే చెప్తుండు అసలు. వానికైతే మస్తు అనిపిస్తుంది వాటర్ చూసేసరికి, నాకైతే మస్తు భయం అవుతుంది. ఈ వాటర్ అయితే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుండి ఇక్కడికి వస్తాయి కదా, ఇక్కడ నుండి రామడుగు మండలంలోని లక్ష్మీపూర్ పంప్ హౌస్కి అయితే వెళ్తాయి. ఇక్కడ నుండి లక్ష్మీపూర్ పంప్ హౌస్కి అయితే వెళ్తాయి. మళ్ళీ ఇంకా వాటర్ అయితే మానేరు డ్యామ్కి అయితే వెళ్ళిపోతాయి అన్నట్టు. లక్ష్మీపూర్ పంప్ హౌస్కి వెళ్తే మానేరు డ్యామ్కి అయితే పంపించేస్తారు వీళ్ళైతే వాటర్ని అయితే. సో మేమైతే చూడడానికి వచ్చినాం, చూసినాం, ఇక మంచిగా అనిపించింది, మంచిగా అనిపించింది చూసేటప్పుడు అయితే. వాటర్ అయితే ఫుల్ వస్తున్నాయి అసలు. చూస్తుంటే కొంచెం భయం అయింది. కొంచెం భయపడే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ, ఎందుకంటే వాటర్ అయితే ఫుల్ స్పీడ్గా మస్తు ప్రెషర్తోనే వెళ్తున్నాయి. కొంచెం ఏమన్నా అయినా కొంచెం డేంజర్ లానే అనిపించింది నాకైతే. జాగ్రత్తగా ఉండాలి. కొంచెం దగ్గరికి వెళ్ళి తీద్దామంటే నాకైతే ఫుల్ భయం అవుతుంది అసలు. అమ్మో దగ్గర దాకా చూస్తేనైతే కొంచెం కళ్ళు అయితే తిరిగినట్టు అనిపించింది. అదంతా మనకి ఎందుకులే అని చెప్పేసి అయితే దూరం నుండే ఇట్లా రౌండ్ అయితే వేసేసిన. మా పక్కన ఒక చిన్న పిల్లగాన్ని ఎత్తుకున్నారు, దానిపైన కూర్చోబెడుతుర్రు. వాటర్ అయితే మంచిగా చూపిస్తుండు. నాకేమో భయం అవుతుంది అసలు. వాళ్ళు కూడా ఎంత మంచిగా చూపిస్తుర్రో. మన mokshithని అయితే మంచిగా ఆడ కూర్చోబెడితే ఏమవుతుందని అంటే, అమ్మో నువ్వు కూర్చోబెట్టకు ఏం లేదు మనం పోదాం బా, అసలు వాటర్ ఎట్లా వస్తున్నాయి చూసినావు కదా నువ్వు, భయం అనిపిస్తలేదా నీకు అని చెప్పేసి అయితే నేను అన్నా. ఇక అన్నీ భయమేనా అని చెప్పేసి అయితే నన్ను అయితే అన్నాడు. ఇక వాటర్ అయితే ఫుల్ ప్రెషర్తోనైతే వస్తున్నాయి. మంచిగా అనిపించింది ఇక చూడ్డానికి అయితే. మేమైతే ఫొటోస్ తీసుకున్నాము, కొన్ని వీడియోస్ తీసుకున్నాము. ఇక చాలామందే ఉన్నారు మాతో పాటు, మేమే లేము. ఒక్కరుంటే కొంచెం భయం అనిపించి కానీ చూడ్డానికైతే వస్తూనే ఉన్నారు, మంచిగా వస్తూనే ఉన్నారు, వెళ్తుర్రు వస్తుర్రు వెళ్తుర్రు వస్తుర్రు.
వాటర్ని చూస్తుంటే
మంచిగా అనిపిస్తుంది, మంచిగా వెళ్తున్నాయి కదా అసలు. ఇంత దగ్గర నుండి చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. నేనైతే ఎప్పుడు చూడలే ఇటువంటి పంప్ హౌస్లు అయితే. సో మంచిగా అనిపించింది. మా mokshith అయితే మంచిగా వాళ్ళ డాడీ వాడైతే మంచిగా వీడియోస్ తీసుకుంటున్నారు, మంచిగా అటు ఇటు తిరుక్కుంటూ. ఇక ఫైనల్గానైతే పంప్ హౌస్ అయితే చూసేసాము. పంప్ హౌస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మ్యాక్సిమం నాకు తెలిసిందైతే నేనైతే మీకైతే చెప్పాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో మేమైతే ఇక పంప్ హౌస్ చూసినాం కదా, ఇక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఇక. సో మేమైతే పెద్దపల్లికి వెళ్ళాలి కదా. ఇప్పుడైతే ప్రజెంట్ మనం నందిమేడారంలోనే ఉన్నాము, నందిమేడారం దాటుతున్నాం ఇక.
ఇక్కడే మళ్ళీ పోతే చెరువు కట్టను ఇట్లా రిజర్వాయర్ వేసిరంట, అది చూద్దాము మనం వెళ్దామని చెప్పేసి అంటే వామ్మో ఇది చూస్తేనే నాకైతే చక్కెర వచ్చింది. ఇక అది చూస్తే ఇంకా ఏమన్నా ఉందా, నేను కిందనే పడతా కావచ్చు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా నచ్చినప్పుడు చూద్దాంలే, ఇప్పుడు ఏమద్దు అని చెప్పేసి అయితే నేనైతే అన్నా. అది మంచిగా ఉంటుంది, అదే మెయిన్ అసలు దీనికంటే తెలుసా అని చెప్పేసి అయితే నాకు అన్ చెప్పిండు. లేదు అబ్బా నాకు అసలు దీన్ని చూస్తేనే ఫుల్ భయం అయింది, ఇంకా దాన్ని చూస్తే నేను ఉండనే ఉండ, మనం వెళ్దాం అబ్బా ఇప్పుడు ఇంటికి పోయిన వాళ్ళం కావాలి మనం అని చెప్పేసి అయితే నేనైతే గట్టిగా అన్నిగా అన్నాక సరే ఇక నీ కర్మ ఇక నువ్వు మిస్ అయినా నువ్వు ఖచ్చితంగా అనుకుంటావు అదైతే అని చెప్పేసి అయితే నన్ను అన్నాడు. ఇక ఇంటికైతే వెళ్తున్నాము.
ఇప్పుడు మేడారం నుండి పెద్దపల్లి వెళ్ళాలంటే ఇంకా ట్వంటీ వన్ కిలోమీటర్స్ పడుతుంది. ఇంకా మేడారమే దాటలేదు అసలు. ఇక వెళ్తున్నాము మెల్లమెల్లగా ఇంటికైతే. సో వెళ్ళే రూట్లోనైతే.
నంది పంప్ హౌస్కి దారి అని చెప్పేసి అయితే ఉంది. మేమైతే అది చూడ్డానికి అయితే వెళ్ళలేదు, లేట్ అవుతుంది అని చెప్పేసి అయితే. ఆ నంది పంప్ హౌస్ ఏంటంటే నంది పంప్ హౌస్ నుండే మనకి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుండి రెండు అండర్ గ్రౌండ్ టన్నల్స్ ద్వారా వాటర్ అనేటివి బాహుబలి మోటార్స్ ద్వారా పంపిస్తారు అన్నట్టు. మనం చూసిన పంప్ హౌస్ దగ్గరికి అయితే ఆ వాటర్, అందులో వాటర్ అయితే నంది పంప్ హౌస్ ద్వారానే వస్తాయి. సో ఇదండి ఈరోజు వీడియో. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching this video అండి. Thank you.